RS Brothers mega shopping mall ప్రముఖ సినీ తార మీనాక్షి చౌదరి గారిచే ఈ నెల 27న గొప్ప ప్రారంభం. అందరికీ ఇదే మా ఆహ్వానం. RS Brothers mega shopping mall, Gachibowli.
Ayyappa స్వాములు బీజేవైఎం కలిసి హైదరాబాద్ లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించారు. స్వాములను పోలీసులు అడ్డుకున్నారు. కొందరిని అరెస్ట్ చేశారు. అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీస్ ఉద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానం మనోభావాలను దెబ్బతీసేలా ఉందని స్వాములు మండిపడుతున్నారు. సెంటిమెంటుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉండటాన్ని నిరసిస్తూ డీజీపీ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. అయ్యప్ప స్వాములు బీజేవైఎం కలిసి హైదరాబాద్ లక్డీకపూల్లోని డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించారు. స్వాములను పోలీసులు అడ్డుకున్నారు. కొందరిని అరెస్ట్ చేశారు. అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీసు ఉద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానం మనోభావాలను దెబ్బతీసేలా ఉందని స్వాములు మండిపడుతున్నారు. సెంటిమెంటుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉండటాన్ని నిరసిస్తూ డీజీపీ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. అయ్యప్ప స్వాములు బీజేవైఎంతో కలిసి హైదరాబాద్ లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించారు. స్వాములను పోలీసులు అడ్డుకున్నారు. కొందరిని అరెస్ట్ చేశారు. అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీసు ఉద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానం మనోభావాలను దెబ్బతీసేలా ఉందని స్వాములు మండిపడుతున్నారు. సెంటిమెంటుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుండటాన్ని నిరసిస్తూ డీజీపీ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు.